శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్టలో యాభైవ శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఉత్సవాలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రాజరాజేశ్వరి అమ్మవారంటే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మంచి పేరుంది. ఈ నేపథ్యంలో అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. దీంతో అమ్మవారి ఉత్సవాలకు అత్యంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి క్యూ లైన్లను క్రమబద్ధీకరించారు. అమ్మవారు కాళికా అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో భారీ సెట్టింగ్లు ఏర్పాటు చేశారు. విద్యుత్ దీపాలంకరణతో అమ్మవారి ఆలయ ప్రాంగణం చుట్టుపక్కల ధగధగా మెరిసిపోతుంది. ఈ ఏర్పాట్లు భక్తులను అబ్బురపరుస్తున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్టలో యాభైవ శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఉత్సవాలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రాజరాజేశ్వరి అమ్మవారంటే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మంచి పేరుంది. ఈ నేపథ్యంలో అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. దీంతో అమ్మవారి ఉత్సవాలకు అత్యంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి క్యూ లైన్లను క్రమబద్ధీకరించారు. అమ్మవారు కాళికా అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో భారీ సెట్టింగ్లు ఏర్పాటు చేశారు. విద్యుత్ దీపాలంకరణతో అమ్మవారి ఆలయ ప్రాంగణం చుట్టుపక్కల ధగధగా మెరిసిపోతుంది. ఈ ఏర్పాట్లు భక్తులను అబ్బురపరుస్తున్నాయి.
ముందరికెళ్ళాలి. దేవాలయకు విచ్చే భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. దేవాలయం లోపల భక్తుల రద్దీ అధికంగా ఉంది. భక్తులు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.